Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి బెనారస్ విస్కో జార్జెట్ శారీస్ ఉన్నాయండి, చూపిస్తాను. అవన్నీ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్తగా వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది చూడండి, పై వైపు చిన్న బోర్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది. డిఫరెంట్గా ఉంటుంది. ప్రీమియం చినాన్ శారీస్ అండి, చాలా బాగుంటుంది. సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది క్లాత్. మిడిల్ పార్ట్ అంతా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బూటీ డిజైన్తో ఇచ్చేస్తారు. శారీస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. లెంత్ కూడా ఎక్కువ వస్తుందండి, హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఈ విధంగా వస్తుంది, మంచి గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, చిన్న పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది, మెహందీ గ్రీన్ కలర్లో వచ్చింది, మీటర్ పైనే వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. శారీలో వచ్చిన సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బూటీ డిజైన్ బ్లౌజ్లో కూడా వస్తుంది. చాలా అల్టిమేట్ ఉంటుందండి, వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది, రిచ్గా కనిపిస్తుంది శారీ. పట్టు టైప్లో కాకుండా కొంచెం ఫ్యాన్సీ టైప్లో రిచ్గా కనిపించాలంటే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పదిహేడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Last one or two pieces మాత్రమే ఉన్నాయి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. చినాన్ సిల్క్ అండి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది శారీ అయితే, మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్. పదిహేడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. వీవింగ్ వస్తుంది మొత్తం, ఎక్కడా ప్రింట్ ఉండదు. ఇన్ కేస్ ఎక్కడైనా ప్రింట్ వస్తే ఏ శారీస్ కానీ నేను ఇన్ఫార్మ్ చేస్తాను. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇవి మంచి ఆఫర్లో పెట్టానండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Banaras viscose georgette saris, cloth soft ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి ఇలా వచ్చేసింది బార్డర్. చూడండి, లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి, టుడే ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. Bottom side medium size weaving border వస్తుంది. బాటమ్ సైడ్ ఇదంతా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. కట్టు చెంగు దగ్గర కొంచెం ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది బార్డర్. కట్టు చెంగు దగ్గర ఎంత వస్తుందో కూడా చూపిస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇట్లా హాఫ్ మీటర్ వస్తుంది. మిగిలిన పార్ట్ అంతా మనకి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటాయి శారీస్ అయితే, పెట్టుబడులకి అయ్యే కానీ మనం వేర్ చేయడానికి కానీ చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఇంకా టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా సూపర్ అంటే సూపర్ ఉంటే మంచి ఆఫర్ ప్రైస్ మిస్ మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా అదే ప్రైస్లో ఉన్నాయి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ తొమ్మిది వందల యాభై రూపాయలు free shipping. Nine fifty free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Nine fifty free shipping.
కలర్స్ ఉన్నాయండి, అందరూ ఒకే కలర్ అడగొద్దు. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి స్కై బ్లూ కలరు, ప్రతి కలర్ కూడా అల్టిమేట్ ఉన్నాయి, చాలా బాగుంది. అట్లాంటి డ్యామేజ్ శారీస్ కాదు, ఓల్డ్ స్టాక్ కూడా కాదండి, లేటెస్ట్గా వచ్చిన శారీస్ ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లో పెట్టేసాం. ఇది వచ్చేసి పై బార్డర్, బాటమ్ సైడ్. ఇంకా శారీస్ అన్ని ఓపెన్ చేయను, పైన మాత్రం మామూలు కలర్స్ మాత్రం చూపిస్తాను. ఇది చూడండి, డార్క్ బాటిల్ గ్రీను పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వచ్చేస్తుంది. ఇదిగోండి బార్డర్, డార్క్ బాటిల్ గ్రీన్ అండి ఇది. అందరూ ఒకే కలర్ అడగొద్దండి ప్లీజ్, కలర్స్ చాలా ఉన్నాయి, కలర్ చార్ట్ అయితే చాలా ఉంది, డిజైన్స్ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇది వచ్చేసి cost nine fifty free shipping అండి. ఏ శారీ తీసుకున్నా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి లావెండర్, ఇది లావెండర్ చూడండి ఎంత బాగున్నాయి శారీస్. లెహంగాస్ కూడా బాగుంటాయండి పిల్లలకి, చాలా అందంగా ఉంటాయి శారీస్. ఇలా వస్తుంది, మంచి లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. పళ్ళు తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నైన్ ఫిఫ్టీకి నార్మల్ కొంచెం మంచి జార్జెట్ శారీసే రావట్లేదండి. ఇది వచ్చేసి బెనారస్ జార్జెట్ వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది, వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కొంచెం మనకి రాయల్ షేడ్ వచ్చిందండి, రాయల్ బ్లూ షేడ్ పళ్ళు, రాయల్ బ్లూ షేడ్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి ఇవి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ ఈ ప్రైజెస్లో ఎవరు ఇవ్వలే ఇవ్వరు ఇవ్వలేరు కూడా. తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అట్లానే ఎక్కడ డ్యామేజెస్ అట్లా ఏముండదండి. వాషబుల్ శారీస్ మెయిన్గా ఏంటంటే వాషబుల్ శారీస్ చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, స్మూత్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. పింకిష్ రెడ్ అండి ఇది కలర్ వచ్చేసి పింకిష్ రెడ్ వస్తుంది colour. Nine fifty free shipping. వేరే డిజైన్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. మంచి ఆరెంజ్ వచ్చేసింది. Twelve fifty free shipping saris అండి ఇవైతే. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇది చూడండి మనకి డిజైన్ చూడండి ఎట్లా ఉందో, మంచి ఆరెంజ్లో వచ్చేసింది, బాక్స్ టైప్ వచ్చేసింది. కొంచెం ఎట్లా అంటే కొంచెం మార్వాడీస్ అట్లా వేర్ చేసే శారీస్ అండి, ఆ టైప్లో ఉంటుంది. డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, బాక్సెస్ టైప్లో వచ్చేస్తుంది. శారీ సేమ్ క్లాత్ ఉంటుంది. ఇది చూడండి మనకి ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది. ఇదిగోండి బార్డర్, కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వస్తుందండి, కొంచెం ఒక హాఫ్ మీటర్ అట్లా వస్తుంది కంపల్సరీ, అది మాత్రం ప్రతి శారీకి. ఇది చూడండి ఆరెంజ్ కలర్. ఈ బాక్స్ డిజైన్ కావాలనుకుంటే ఇది తీసుకోండి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా కాస్ట్ వచ్చేసి సేమ్ ఉంటుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్న ఎవరికి ఏ శారీ కావాలన్నా తొందరగా గ్రాబ్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైజెస్లో పెడతాం అప్పుడప్పుడు, పెట్టినప్పుడు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకొని గ్రాబ్ చేసుకోవాలనుకుంటే కనుక, పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవుతుండండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా.
ఇలా వస్తుంది పళ్ళు. ఇది మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఈ బ్లూ కూడా చాలా బాగుంటుంది. ఇది బయట ఎట్లా ఉందో వీడియోలో ఎట్లా ఉందో కానీ బయట అయితే సూపర్ అంటే సూపర్ ఉంది కలర్. ఇలా వచ్చేస్తుంది మనకి, చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. Nine fifty free shipping, only nine fifty free shipping. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ పింక్ ఉంటుంది, లైట్ పింక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఇలా వచ్చేస్తుంది. వీడియో కింద హైప్స్ అని వస్తుందండి, ఇప్పుడు కొత్తగా పెట్టారు మనకి. మీరు లైక్ చేసే దాని పక్కన హైప్స్ అని వస్తుంది, దానికి హైప్స్ అది నొక్కితే కనుక మనకు పాయింట్స్ ఇచ్చినట్టు అవుతుంది. వీక్లీ త్రీ టైమ్స్ అట్లా ఇవ్వచ్చండి. మనం పెట్టే వీడియోస్లో ఏ వీడియో కిందైనా త్రీ టైమ్స్ అట్లా చేస్తే కనుక కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మన ఛానల్ ఇంకా గ్రోత్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి, ఐడియా ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిఫరెంట్ గ్రీన్ అండి, ఇది చాలా బాగుంటుంది కలరు. ఇది బ్లౌజు, హ్యాండ్స్కి వచ్చేసి బార్డరు, పళ్ళు ఇలా వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. అసలు శారీస్ వేర్ చేస్తేనే తెలుస్తాయండి నిజంగా ఈ శారీస్. చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో లుక్ అయితే. నైన్ ఫిఫ్టీకి నార్మల్ శారీస్, కొంచెం సిల్క్ శారీస్ అట్లాంటివి రావట్లేదండి. అట్లాంటిది ఎంత మంచి శారీస్ ఇస్తున్నాము నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. ఇలా మంచి మంచి ఆఫర్స్ మిస్ చేసుకోకుండా తీసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అయిపోండి. మన వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇది చూడండి మంచి పింక్, రాణి పింక్ అంటారు కదా ఆ కలరు. బాగా షేడ్ ఉన్నాయండి శారీస్ అయితే. ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటాయి శారీస్. బ్లౌజ్ ప్రతి శారీకి కూడా బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. డ్యామేజ్ శారీస్ కాదు, ఓల్డ్ స్టాక్ అస్సలు కాదండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. లైట్ లైట్ ఇవి కొంచెం నార్మల్ వెయిట్ ఉంటాయండి. ఫస్ట్ చూపించినవి కానీ ఇవి కానీ నార్మల్గా ఉంటాయి, మరీ వెయిట్ అయితే అస్సలు రావు. శారీస్ అయితే సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. పోస్టల్ కొంచెం ప్రాబ్లం అవుతుందండి, నేను డైలీ చెప్తాను మర్చిపోతున్నాను. పోస్టల్ సర్వీస్లో కొంచెం ప్రాబ్లం అవుతుంది. మీరు ప్రతి ఒక్క యూట్యూబ్లో శారీ సేల్ చేసే వాళ్ళ వీడియోస్ ఎవరైనా చూస్తుంటే కనుక మీకు ఐడియా ఉండే ఉంటుంది. పోస్టల్ టెక్నికల్ ఇష్యూస్ వస్తుందండి, కొంచెం లేట్ అవుతున్నాయి, డిలే అవుతున్నాయండి. ఒక వన్ మంత్ నుంచి ఇట్లాగే జరుగుతుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్ అండి. మేము కూడా అట్లా ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం రాకుండానే ట్రై చేస్తున్నాము వీలైనంత వరకు కూడా. డిటిడిసి కూడా మామూలుగానే వచ్చేస్తుంది. డిటిడిసి కూడా కొంచెం ప్రాబ్లం అయితే సరి చేయించాము. మన ఒక్కళ్ళదే కాదండి, డిటిడిసి అయినా పోస్టులు అయినా కంట్రీ వైడ్ అప్డేట్ చేస్తున్నారు. సో దానివల్ల అందరి దగ్గర ఇదే ప్రాబ్లం, ఇదే పరిస్థితి ఉంటుంది. కొంచెం అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళ మెసేజ్ కూడా మేము మెసేజ్ రిప్లై ఇస్తున్నాము. కొంచెం పేషెన్స్గా ఉండండి ప్లీజ్ అండి. ట్రై టు అండర్స్టాండ్. మా సైడ్ నుంచి కూడా కొంచెం ప్రతి ఒక్కరికి ట్రాకింగ్ ఇచ్చేస్తున్నాము, చెక్ చేసుకోండి. మా వీడియో నచ్చిందని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.